నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. పురుషుల్లో సంతానలేమి సమస్య ఉన్నప్పుడు ఏమేమి ఎగ్జామినేషన్స్ చేస్తాం, ఎలా కనిపెడతాం, ప్రాబ్లం ఎక్కడుందనేది ఇవాళటి topic. First medical history. Medical history అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా జబ్బులు ఉన్నాయా, ప్రీవియస్గా ఏదైనా సర్జరీ అయిందా, లేదా లైఫ్ స్టైల్లో ఏమేం మార్పులు ఉన్నాయి, అంటే ఆల్కహాల్ ఎలా ఉంది, మందు ఎంత తాగుతారు, స్మోకింగ్ ఉందా, రెక్రియేషనల్ డ్రగ్స్ అంటారు ఈ మధ్య, వీడ్స్ తీసుకోవడం, కొకేన్ అవన్నీ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. దీనికి కూడా కణాల మీద ప్రభావం ఉంటుంది కాబట్టి ఇవి కూడా ఉన్నాయనేది ఒక హిస్టరీలో తీసుకోవడం జరుగుతుంది. సో జబ్బులు అంటే డయాబెటీస్ కూడా ఒక జబ్బు, దీనివల్ల కూడా కణాలలో మార్పు రావచ్చు. సో ఇది కూడా కనుక్కోవడం జరుగుతుంది. మెడికల్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. మీ డాక్టర్ ఇవన్నీ అడిగినప్పుడు ఖచ్చితంగా మీరు ఓపెన్గా అన్నీ చెప్పగలిగితే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. Next sexual history. భార్యాభర్తలు ఎన్నిసార్లు కలుస్తున్నారు, కలిసేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కలిసిన తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చాలా ఓపెన్గా మీరు మొహమాట పడకుండా మీ డాక్టర్తో తప్పకుండా చెప్పాలి. ఇలాంటప్పుడు చిన్న సమస్యలు ఉన్నప్పుడు ఇది కౌన్సిలింగ్తో సాల్వ్ అవుతుందనుకోండి, కౌన్సిలింగ్తో కూడా సాల్వ్ అవ్వచ్చు. లేదా మెడికేషన్, సింపుల్ మెడిసిన్స్ ఇచ్చి సాల్వ్ అవ్వాలనుకుంటే చేయొచ్చు. లేదా సింపుల్ ఫిజికల్ ప్రాబ్లం ఉందనుకోండి, అలాంటిది కూడా ఒక చిన్న సర్జరీ చేసి కూడా బాగా చేయొచ్చు. సో ఈ రెండు చాలా important, medical history, sexual history. ఖచ్చితంగా మీరు ఇది మీరు చెప్తారు కాబట్టి మీరు అసలు మొహమాటం లేకుండా విడిమిర్చి అన్నీ నీట్గా చెప్పాలి. Next physical examination. పురుషుల్లో కొన్నిసార్లు టెస్టిస్ పైన స్క్రోటమ్ లేదా ఎపిడిడిమిస్ ఇవన్నీ ఏంటంటే యూరాలజిస్ట్, మీ మేల్ స్పెషలిస్ట్ అవి ఫీల్ అయిన తర్వాతనే చూస్తారు ఆ భాగం ఉందా లేదా, అది చాలా ఇంపార్టెంట్. టెస్టిస్లో స్పర్మ్స్ పుట్టిన తర్వాత ఎపిడిడిమిస్ అనే ఏరియాలో స్టోర్ అవుతాయి. ఆ ఏరియానే లేదనుకోండి, అలాంటప్పుడు కణాలు బయటికి రావడం రాకపోవడం జరుగుతుంది. ఈ ఈ ఇలాంటి హస్బెండ్లో ఈ వీర్య కణాలు పరీక్ష చేసినప్పుడు వీర్యంలో కణాలు లేకపోవడం జరుగుతుంది. ఇది ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తే ఈజీగా తెలిసే ప్రొసీజర్. సో కణాలు లేకపోవడం అంటే పుడుతున్నాయి కానీ బయటికి రావట్లేదు, అలాంటప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. కాబట్టి ఫిజికల్ ఎగ్జామినేషన్ కూడా చాలా ముఖ్యమైన పార్ట్. హస్బెండ్ కూడా ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. నెక్స్ట్ కణాల పరీక్ష, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మెడికల్ హిస్టరీ, సెక్షువల్ హిస్టరీ ఇవన్నీ కన్నా ముందు సెమెన్ అనాలిసిస్ అంటే వీర్యం పరీక్ష అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీర్యం పరీక్షలో మూడు ముఖ్యమైన విషయాలు చూస్తాం. కౌంట్ ఎలా ఉంది అంటే నంబర్ ఎలా ఉంది, మొటిలిటీ కదలిక ఎలా ఉంది, ఆకారం అంటే మేము మార్ఫాలజీ అంటాం అది ఎలా ఉందంటాం. ఇవి ఊరికే డిసైడ్ చేసినవి కావండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO అనేది ఒక వేలాది వేల పురుషుల్లో, అంటే తండ్రి అయిన పురుషుల్లో కణాలు ఎలా ఉంటే వీళ్ళు తండ్రులు అయ్యారనే స్టడీ జరిగింది. ఈ స్టడీ ప్రపంచంలో జరిగింది కాబట్టి ఒక డేటా, ఒక యావరేజ్కి వచ్చారు. ప్రతి ఐదేళ్ళు ఆరేళ్ళకి వాళ్ళ డేటా అనేది ప్రపంచంలో విడుదల చేసినప్పుడు మేము అది ఫాలో అవుతాం అన్నమాట. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం కణాల నంబర్ ఎంత ఉండాలో చూసుకోవాలి, మొటిలిటీ కదలిక ఎలా ఉండాలో చూసుకోవాలి, ఆకారం ఎలా ఉండాలో ఖచ్చితంగా చూసుకోవాలి. ఇవి కాకుండా వీర్యం అనేది ఎంత వాల్యూమ్లో వస్తుంది కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చూడమంటుంది. ఇది కాకుండా ఏదైనా పస్ సెల్స్ ఉన్నాయా, ఏదైనా రక్తం వస్తుందా, రెడ్ రెడ్ బ్లడ్ సెల్స్ ఉన్నాయా అనేది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేదా కణాలు లేకపోతే ఏదన్నా ఫిజికల్గా ఏదన్నా ప్రాబ్లం ఉందా, ప్రీవియస్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కణాల నంబర్ తగ్గిపోతుంది. సో కణాలు లేకపోతే ఆ హిస్టరీ తీసుకోవడం జరుగుతుంది. మీకు కోవిడ్ వచ్చిందా, జలుబు వచ్చిందా, హై ఫీవర్ వచ్చిందా అనేది తీసుకుని మళ్ళీ ఇంకొక సీమెన్ అనాలిసిస్ రిపీట్ చేస్తాం. కణాలు తక్కువ ఉంటే కంగారు పడకండి, ఇంకొకటి రిపీట్ చేశాకనే కణాల రిపోర్ట్ కరెక్ట్ ఉందా లేదా అనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో కణాల పరీక్ష మీకు కనుక చెప్తే ఖచ్చితంగా చేసుకోండి. Next hormone testing. ఈ హార్మోన్స్ ఆడవాళ్ళలో కూడా కొన్ని హార్మోన్స్ ఉంటాయి, అండం విడుదల చేయడానికి, గర్భసంచిలో రక్త ప్రవాహం బాగుండడానికి. అలానే పురుషుల్లో కూడా కణాలు పుట్టాలంటే, కణాలు ట్రావెల్ చేయాలంటే, కణాలకు ఆ సిగ్నల్ రావాలంటే ఈ హార్మోన్స్ చాలా important. Follicle stimulating hormone, luteinizing hormone, testosterone, దాన్ని మేల్ హార్మోన్ అంటారు, టెస్టోస్టిరాన్, ఇన్హిబిన్, రకరకాల హార్మోన్స్ ఉంటాయి. కణాలు తక్కువ ఉన్నాయి అనుకోండి, లేదా బొత్తిగా వీర్యంలో లేకపోవడం అప్పుడు ఈ హార్మోన్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్. ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు మెడికేషన్స్తో కూడా కణాలని మనము ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కదలికనే కాదు, నంబర్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాంటప్పుడు మీరు మరీ ఎక్కువ ట్రీట్మెంట్ అంటే ఐవీఎఫ్కి రావాల్సిన అవసరం లేదు. సో హార్మోన్ టెస్ట్ కూడా చెప్తే ఖచ్చితంగా చేయించుకోండి. నెక్స్ట్ అల్ట్రాసౌండ్ ఇమేజింగ్ అంటారు. అంటే ఆడోళ్ళకు కూడా అల్ట్రాసౌండ్స్ చేస్తారు, గర్భసంచి బాగుందా, అండాశయాలు బాగున్నాయా చూడ్డానికి. పురుషుల్లో కూడా అలానే అల్ట్రాసౌండ్ ఇమేజింగ్ చేస్తారు. ఇది యూజువల్గా ఎప్పుడు చేస్తారంటే కణాలు లేవనుకోండి, లేదా టెస్టిస్లో పెయిన్ ఉంది అంటే వ్యారికోసీల్ ఉండడం వల్ల టెస్టిస్ చాలా చిన్నగా ఉంది, టెస్టిస్ పుట్టడం అప్పుడే కడుపులోనే ఉండిపోయినాయి. సో విషయం ఏంటంటే ఒక మగ బాబు పుట్టినప్పుడు టెస్టిస్ అనేవి స్క్రోటంకి కిందికి దిగుతాయి. వన్ ఇయర్లో దిగకపోతే, అక్కడే ఉండిపోతే, తెలియకపోతే అది చాలా ప్రమాదం, కణాలు అనేవి పుట్టవు అనమాట. సో ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా స్కాన్ చేసి అసలు టెస్టిస్ పొట్టలో ఉండిపోతే దాన్ని మనం కిందికి దించి ఏదన్నా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చా లేదా బొత్తిగా తీసేయడం చెయ్యాలా అనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో ఈ అల్ట్రాసౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. పురుషుల్లో కూడా స్క్రోటల్ అల్ట్రాసౌండ్ అంటారు. ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా ఈ అల్ట్రాసౌండ్ ద్వారా మనము గమనించుకొని ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు. ఈ జెనెటిక్ టెస్టింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీ ఫ్యామిలీలో ఏదైనా జెనెటిక్ ప్రాబ్లం ఉంది లేదా మీ వయసు ఎక్కువ ఉంది, లేదా మీకు రికరెంట్ మిస్క్యారేజెస్ అవుతున్నాయి, మీ ఆవిడకి ప్రెగ్నెన్సీ అనేది ఆగట్లేదు, లేదా పిల్లలు పుట్టినప్పుడు అబ్నార్మాలిటీస్ ఉంటున్నప్పుడు జెనెటిక్ టెస్టింగ్ కూడా చేస్తాం. ముఖ్యంగా దీన్ని క్యారియోటైపింగ్ అంటారు. మీ క్రోమోజోమ్స్ అన్నీ ఉన్నాయా అనేది చెక్ చేసుకొని సింపుల్ బ్లడ్ టెస్ట్ ఇది మీరు చేయించుకున్నా మనకి జెన్ జీన్స్ మీవి బాగున్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. కొన్ని స్పెషలైజ్ టెస్ట్ ఉంటాయి, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ లేదా స్పర్మ్ ఫంక్షన్ టెస్ట్ ఉంటాయి. అవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే చేస్తాం. డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ టెస్ట్ అనేవి చేస్తాం. కానీ ముఖ్యమైనవి సీమెన్ అనాలిసిస్, అవసరం ఉంటే ఒక స్క్రోటల్ అల్ట్రాసౌండ్. ఇవి చేసుకుంటే మనకు ప్రాబ్లం ఎక్కడుందో, ఎందుకు ఈ సమస్య అవుతుందని కనిపెట్టుకొని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి మీకు ఇంకా వివరాలు కావాలనుకున్నా, ట్రీట్మెంట్ ఆప్షన్స్ తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి విచ్చేయండి. Thank you.